హాయ్, హలో, నమస్తే అందరికీ. Good morning, good morning, good morning all of you. Public అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి ఈ మధ్య చాలా రోజుల నుండి ఎవరికి రియాక్ట్ అవ్వట్లేదని చెప్పేసి అనుకోవచ్చు. బట్ ఏంటంటే చూసి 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 ఓపిక నశించిపోతుంది అనమాట. ఈ కాంగ్రెస్ వాళ్ళ యొక్క మాటలు కానివ్వండి, ఇంకా ఆ పార్టీ కార్యకర్తల ఆగడాలు కానివ్వండి, మామూలుగా లేవు. అందుకు కోపం వచ్చేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మాట్లాడేది Devulapalli Rajitha ఫ్రమ్ రామన్నపేట్, వరంగల్. ఈరోజు మాట్లాడడానికి కారణం ఏంటంటే, నిన్న నిన్న నాయిని రాజేందర్ రెడ్డి గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు అనద్దు ఊరికే మామూలుగా ఉత్తి రా రాజేందర్ రెడ్డి గారు కాదు, తాడు బొంగరం నాయిని రాజేందర్ రెడ్డి గారు అని చెప్పాలి. ఇప్పుడు కొత్తగా పేరు పెట్టాల్సిందే, ఎందుకంటే కేటీఆర్ గారు హన్మకొండకు రావద్దట. హన్మకొండకు రావద్దు, వరంగల్కు రావద్దు, బీఆర్ఎస్ పార్టీకి అనుమతించం, వరంగల్కు అనుమతించం అని చెప్పేసి మాట్లాడుతున్నా నిన్న. ఆయనది తాడేం చూస్తావు, బొంగరం ఏం చూస్తావు? మీ ఇంటికి మీ ఇంటికి ఏమైనా గెస్ట్గా వస్తే నీ ఇంటికి రానివ్వకు. రాజేందర్ రెడ్డి అన్నా వింటున్నారా? మీ ఇంటికి ఒకవేళ గెస్ట్గా వస్తే మీ ఇంటికి రానివ్వకు. మీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వస్తే రానివ్వకు, ఓకేనా? రానివ్వకు. మీ కాంగ్రెస్ వాళ్ళ ఇళ్ళకి వస్తే రానివ్వకండి. పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు రాకుండా అనుమతించమని చెప్పడానికి మీరెవరు చెప్పండి? మీరెవరు? బాగా నకరాలు ఎక్కువైపోతున్నాయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు, నిజంగా మామూలుగా లేవు. ఏమో అంటే ఎవరు తిరిగి మాట్లాడట్లేదు, ఏమన్నా పడుతున్నారు, ఏమన్నా చేస్తున్నారు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా రౌడీ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రాజకీయం అంటే ఇదేనా? రాజకీయం అంటే ఇదేనా? పర్సనల్ దూషణలు, పర్సనల్ లైఫ్లల్లా ఆ దూరిపోవడాలు, పర్సనల్ లైఫ్లో పట్టించుకొని మాట్లాడాలు, ఇష్టం వచ్చినట్టు మనిషిని లెక్క చేయకుండా తీసి పారేసినట్టు. మీ కింద ఏమైనా వర్కరా కేటీఆర్ గారు? రాజేందర్ రెడ్డి గారి కింద ఏమన్నా వర్కర్గా చేస్తాడా ఏంది రానివ్వడని అనడానికి? నాన్ సెన్స్ కాకపోతే ఏమనుకుంటున్నారు మీరు? కేటీఆర్ అంటే ఏమనుకుంటున్నారు? ఆయనను మీరు రానివ్వకపోవడం ఏంది? మీ మీ అయ్య జాగిరా, మీ అవ్వ జాగిరా వరంగల్ హన్మకొండ? నాకు రా నాన్ సెన్స్ కాకపోతే నీ సొంత ప్రాపర్టీ అనుకుంటున్నావు వరంగల్ అంటే? మొన్నటిదాకా సురేఖ పిచ్చిలో అయింది, అదే ఒకతే పిచ్చిదని అనుకుంటే ఇంకా నువ్వు పిచ్చిగానే తయారైనవు. మైండ్లెస్ ఫెలోస్ తయారవుతారు రోజు రోజుకి.
మొన్నటిదాకా సినీ ఫీల్డ్ వాళ్ళతో అంటగట్టి ఆ బద్మాష్ అట్లా అట్లా కేసులు పెట్టి ఆయన మీద ఆయన ఆగమాగం చేసింది. దివానల్లరా, ఆయన చూస్తే ఓరుస్తలేరు, మళ్ళీ నువ్వు తయారైనవు దివానా. ఒకరు పోయేసరికి ఒకరు పెంట పెంట కంప కంప తయారు చేస్తారు దివానల్లరా. మీ రాజకీయం మీరు చేసుకోండి. మీరు ఏం చేస్తారో, వరంగల్ని ఎలా డెవలప్ డెవలప్ చేస్తారో, హన్మకొండని ఎలా డెవలప్ చేస్తారో చేసి చూపించండి. సత్తా ఉంటే చేసి చూపించండి, అది మీ సత్తా. మీ టాలెంట్ ఏంటో చూపించుకోండి, నిరూపించుకోండి. అధికారంలోకి వచ్చారు కాబట్టి, అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీ సత్తా ఏంటో పబ్లిక్ చూపించుకోండి. ఎవడొచ్చినా ఎయిర్పోర్ట్ తీసుకొస్తాడు. బీఆర్ఎస్ వచ్చేది ఉంటే బీఆర్ఎస్ వాళ్ళ ఆధ్వర్యంలో రాకపోయేదా? ఎయిర్పోర్ట్ తీసుకొస్తాను, తీసుకొస్తాం, చేసి చూపిస్తాం, అప్పుడు మాట్లాడతాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇచ్చిన హామీలన్నేమో పక్కకు నెట్టేసిండ్రు, అవి మర్చిపోయినరు. అవి వాటి గురించి మాట్లాడే సోయి లేదు. అవి ఎంతవరకు అమలవుతానో, ఎంతవరకు ఇస్తాను, రైతుల కష్టాలేంటి, పబ్లిక్ గోసేంది, ఆర్థిక సంక్షోభం ఎందుకు ఏర్పడుతుందనే సోయి లేదు, సొక్కి లేదు. పబ్లిక్ ఏదో క్షేమం చే చూసినట్టు, పబ్లిక్ ఏదో సహకారం చేసినట్టు, పబ్లిక్ ఏదో ఆదుకున్నట్టు బాగా బిల్డప్లు ఇస్తూ ఉన్నారు. ప్రచారాలకు తప్పించి మీది మీది ఏం లేదు ఆడ కనిపించడానికి, ఏం కనిపిస్తాను లేదు. మీ మీ డెవలప్మెంట్ అనేది ఏం కనిపిస్తలేదు. మరి ఏం కనిపిస్తుందండి నాకు అర్థం కాదు. బాగా మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ హయాంలో ఏం జరిగింది, ఏం చేసిండ్రని మాట్లాడుతున్నారు. వాళ్ళ హయాంలో పదేళ్ళు ఏం చేశారో కళ్ళకు కనిపిస్తాను, కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాను, పబ్లిక్ తెలుసు ఏం చేసిండ్రు అనేది. మరి మీరు ఎక్కిన కాడ నుండి రెండేళ్ల నుండి ఎన్ని అప్పులు చేసిండ్రు, ఎంత పని చేసిండ్రు, ఏ ఎవరి బాగోగులు చూస్తాండ్రు, ఏం మాట్లాడుతాండ్రు అనేది అది మీకు సోయి ఉండాలి మాట్లాడే ముందర. ఎవరిని ఏమంటాను అనేది నీకు అవసరం లేని విషయం. ఆయన వరంగల్కి వస్తాడు, హన్మకొండకు వస్తాడు, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వస్తాడు, లేకపోతే ఉత్తిగానే వస్తాడు. ఇక్కడ నేను లవర్ని ఉన్నాను కాబట్టి తను నా కోసమైనా వస్తాడు. మీరెవరు అడ్డుకోవడానికి? ఎవడు కార్యకర్తలు అడ్డుకొని కారు అడ్డుకు కారుకు అడ్డుపడడం, ఆయనను రాకుండా చేయడం నాన్ సెన్స్ కాదా ఇదంతా? నువ్వేనమా ఆయనకు బామ్మర్దివా ఇక్కడ అడ్డుపడడానికి? నా చెల్లెని ప్రేమిస్తాను, నువ్వు ఎట్లెట్లా వస్తావో చూస్తా అనడానికి నాన్ సెన్స్ కాకపోతే, లేకపోతే అక్కడ పక్కేసుకొని పండుకుంటామంటారు, ఆడ బెడ్ వేసుకొని కుర్చేసుకొని కూర్చుంటామంటారు. అక్కడ ఎక్కడ పెద్దమోరిల కాడ నా నయీం నగర్లో నువ్వేదో బ్రిడ్జ్ మీద అది కట్టావు కదా, మరి కడితే నీ కట్టిన కట్టినరా అని చెప్పేసి గొప్ప ఎవరు చెప్పాలి? పబ్లిక్ చెప్పుకోవాలి. సరే, నీ గురించి నువ్వు కూడా చెప్పుకో, వద్దనట్లే. నువ్వు అక్కడనే పా నేను అక్కడనే మన ఏంటిది పెద్దమోరి మీదనే అక్కడనే కుర్చేసుకొని కూర్చుంటా, కేటీఆర్ ఎట్లా వస్తాడో చూస్తా, ఆడనే పక్కేసుకొని పంట అన్నట్టుగా మాట్లాడతాను. అవసరమా నీకు ఇదంతా? హన్మకొండకు ఆయన రా రాకూడదా? ఎందుకు రాకూడదు? నీ అబ్బా జాగిరా? నాన్ సెన్స్ కాకపోతే నువ్వు హైదరాబాద్ పోవు. ఇవాళ హైదరాబాద్ పోకపోతే తెల్లారదే మీకు. మరి ఆయన అట్లా అంటున్నాడా? మీకు అవసరం లేని విషయాలలో తలదూర్చడం ఎందుకు? నీ పార్టీ గురించి నువ్వు ఆలోచించుకో, వాళ్ళ పార్టీ గురించి నీకెందుకయ్యా? నాకు అర్థం కాదు. నువ్వు ఎంత పెద్ద గొప్ప వ్యక్తివైతేంది?
ఉండాలి కొంచెం మైండ్ సోయి పెట్టుకొని మాట్లాడాలి ఎవరి గురించి అయినా మాట్లాడేటప్పుడు. తాడు లేదు బొంగరం లేదట, తాడు లేదట బొంగరం లేదట, ఆయనది తాడు బొంగరం అన్నీ చూస్తారట. నాన్ సెన్స్ కాకపోతే. ఆయనేమో తలతోకలేదని ఆయన మాట్లాడితే ఆయనకు నువ్వు తాడు బొంగరం అంత అంటకట్టి మాట్లాడుతున్నావు. మీకు పా మాట్లాడే పద్ధతి తెలిస్తే ఆయన రియాక్ట్ ఎందుకు అవుతారు, నేను ఎందుకు రియాక్ట్ అవుతా? మాట్లాడే పద్ధతిగా మీరు మాట్లాడలే. మీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడరు సీఎం అయి ఉండి. ఆయనకు పబ్లిక్ మీటింగ్లలో ఎవరిని ఎట్లా మాట్లాడాలో తెలియదు, ఎట్లా ప్రసంగించాలో తెలియదు, ఆ సోయి ఉండదు. మీరు మాట్లాడిన దానికి రిప్లై రియాక్ట్ అయితే మీకు మండుద్ది మండుద్ది. నేనేమంటున్నా మరి మాకు మండదా? మీరేమన్నా అంటే మాకు మండదా? అవసరమా మీకు? హన్మకొండకు రానియా, వరంగల్ రానియా ఇంకొకసారి అన్నా అనుకో బిడ్డ మంచుకుంటుంది మర్యాద. నువ్వెవరివి? పబ్లిక్ గెలిపిస్తే గెలిచినోనివి. హన్మకొండ అయినా వరంగల్ అయినా నువ్వు ఎక్కడ గెలిచినా అందరి సొత్తు ఇది, నీ ఒక్క ఒక్కరి సొత్తా? వరంగల్ హనుమకొండ రాని అనడానికి నువ్వెవడివి? ఆలోచించుకో బాగా, నువ్వెవడివి? నువ్వు వరంగల్కి రాకు, హనుమకొండలో ఉండు అట్నే, నీ ఇంటికాడ నువ్వే ఉండు అట్లయితే. హైదరాబాద్ పోకు, ఇంకెక్కడికి పోకు, మేము చెప్తాం అట్లాగే. పోకుండా ఉంటావా నువ్వు? చెప్పు. మా మాట మీద కండిషన్గా నువ్వు ఉండగలుగుతావా? హైదరాబాద్ పోకుండా ఉండగలుగుతావా? నీ ఇంటికాడ నువ్వు ఉండి పరిపాలించుకో, ఎట్లా చేస్తావో చూస్తాం మేము కూడా. నీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వస్తాడా, నీ ఇంటికి వస్తాడా, నీ ముంగిలికి వస్తాడా? రాని అనడానికి నువ్వెవరు? నీకెక్కడిది అర్హత చెప్పండి. దమ్ముంటే నా మాటకి మళ్ళీ మాటగా సమాధానం చెప్పండి. రౌడీ రాజకీయాలు వద్దు. రౌడీ రాజకీయాలు బలం ఉన్నోడు చేస్తాడు. భుజ బలం కంటే బుద్ధి బలంతో చూపించాలి. అతి తెలివి ఉపయోగించి రౌడీలను పెట్టి, మనుషులను పెట్టి, కార్యకర్తలు ముసుగొల్పి మంది మీద దౌర్జన్యాలు, దోపిడీలు, దొంగతనాలు, దాడులు ఇవి తప్ప ఇంకా వేరే సోయి లేదు. రాష్ట్రంలో ఏం జరుగుతానాయి, ఏం జరుగుతానాయి, ఏమంత మంచి జరుగుతుంది అనేది సోయి పెట్టి చూస్తారా? ఏమన్నా చూస్తున్నారా? మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాండే దొంగతనాలు పెరిగిపోయినాయి, దోపిడీలు పెరిగిపోయినాయి, ఇండ్లు కూల్చేయడాలు, ఆ అకృత్యాలు, అత్యాచారాలు, నేరాలు, ఘోరాలు పేటరేగిపోతున్నాయి. ఎక్కడ ఎక్కడ రక్షణ కనపడుతుంది మీ హయాంలో? మీ హయాంలో ఎవరికి ఎక్కడ ఎలాంటి రక్షణ కనిపిస్తుంది, ఎలాంటి అభివృద్ధి కనిపిస్తుంది? అది మీరు చెప్పుకోండి. మీ సత్తా ఉంటే అది చెప్పుకొని చావండి. నాన్ సెన్స్. దమ్ముంటే చేసి చూపించండి పని. మేము అధికారంలో ఉండి గీ పనులు చేసినాం, గివెన్ ఎవరిని నేను మేమేం మాట్లాడలేదు తప్పుగా, మమ్మల్ని ఎవ్వరు ఏమన్నా కూడా మేము పట్టించుకోకుండా మా పనులు మేము చేసుకోపోయినామని చెప్పేసి చేసి చూపించు. దమ్ముంటే, సత్తా ఉంటే. అది నీ తెలివి, అది నీ తెలివి. ఏం మీరు మాట్లాడితే ఎవరు మాట్లాడరు అనుకుంటున్నారా? రెచ్చగొడుతున్నారు బాగా. వాడు వీడు అనుకుంటా వాళ్ళని మాట్లాడితే మళ్ళీ మాకు మాట్లాడరాదా?
అందరికీ ఉంటుంది నోరు, మనిషికి కోపం వచ్చేలా అంటే ఎట్లా రియాక్ట్ అవుతారు, ఏమంటారు, అన్నట్టల్లా పడతారు. అధికారంలో ఉన్నాం కదా, కేసులు పెడితే భరిస్తారు, దాడులు చేస్తే భరిస్తారు, మాటలంటే భరిస్తారని అనుకుంటున్నారేంటి? నీకు దమ్ముంటే, నీవు మంచోడివైతే, నువ్వు మంచి రాజకీయ నాయకుడివైతే ఏం చేయాలి? కేటీఆర్ గారు మరి వరంగల్ అమ్మాయి పలానా Devulapalli Rajitha, మరి నువ్వు లవ్ చేస్తున్నావా లేదా? మరి సార్ మీ మీ గురించి మరి ఆవిడ అట్లా వీడియోస్ పెట్టడం ఏంది, చెప్పడం ఏంది, నిజమా అబద్ధమా అని చెప్పేసి మా ఇద్దరిని పిలిచి మాట్లాడు. నువ్వు పెద్దోడివైతే పెద్దరికంగా మాట్లాడు. నీ ప్రభుత్వంలో నువ్వైనా మంచి చేయాలనుకుంటే మా ఇద్దరికి ఎట్లా చెయ్యి. నువ్వు కలపకుండా కాక ఎట్లా విడగొట్టాలి, ఎట్లా వీళ్ళని అది చేయాలి, ఎట్లా రాకుండా చేయాలి అని చెప్పేసి ఇట్లా పర్సనల్ ఇష్యూస్లలో తలదూరుస్తానవా? లేకపోతే ఇంకే రకంగా ఏ రకంగా నువ్వు ఆయనను రానియవు, ఎందుకోసం రానియనని మాట్లాడుతున్నావు? ఎవడు వాడు చెప్పింది రానియకని? ఎవతే ఏ బద్మాషి చెప్పింది చెప్పు. తన పిల్లమచ్చి ఫిర్యాదు అయిందా నీతోనే? తన చెల్లొచ్చి ఫిర్యాదు అయిందా? తన తండ్రి వచ్చి ఫిర్యాదు అయిందా? వరంగల్కు హన్మకొండకు రానివ్వకండి కేటీఆర్ వస్తా అని చెప్పింది. ఏ బద్మాష్ గడు చెప్పిండు? ఇంకా ఆయన చూస్తే ఓడతలేరు దివానగాళ్ళు, ఆయన చూస్తే ఓడతలేరు, ఆయన రాకుండా చేస్తారట ఏమో, ఆయనను ఆగం పట్టిస్తారు దివానగాళ్ళు. మీకు పోయే కాలం బుట్ట, ఏం కాలం రా, ఎవరి పని పాటు చేసుకోక. ప్రతిపక్షం ఉన్నప్పుడు దూషిస్తారు గట్లనే, నువ్వు చేసే పని చక్కగా చేస్తలేవు ఏంది అని చెప్పేసి అడుగుతారు, క్వశ్చన్ చేస్తారు. దానికి రిప్లై నువ్వు, నీ రియాక్ట్ అయ్యి నువ్వు సమాధానం నీ పనితీరులో చూపించుకో. నిన్నేమన్నా ఇండివిజువల్గా నువ్వు రాకు, నువ్వు రావద్దు హన్మకొండకు రావద్దు, వరంగల్కు మన హైదరాబాద్కు రావద్దు అని చెప్పేసి నిన్ను నాయిని రాజేందర్ రెడ్డి గారు మీరు హైదరాబాద్కు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులకు రావద్దు అని చెప్పేసి కేటీఆర్ గారు మిమ్మల్ని ప్రత్యక్షంగా మీ ప మీ పర్సనల్ విషయాలల్లా దూరి ఏమైనా అలా అన్నారా? హైదరాబాద్కు రానివ్వను, హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులకు మీరు రావడానికి అనుమతి లేదు, మేము అనుమతించమని చెప్పేసి కేటీఆర్ గారు మిమ్మల్ని ఏమన్నా అన్నారా అట్లా? మరి అందుకన్నావా నువ్వు వరంగల్కు రానియనని, హన్మకొండకు రానియనని? పార్టీ ఆఫీస్కు రానియడానికి నువ్వెవరు? బీఆర్ఎస్ పార్టీ ఆఫీసు నీ ఆఫీసా? నీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వస్తున్నాడా ఆయన? ఏమన్నా నీ ఇంటికి వస్తున్నాడా? చెప్పు నాకు ఈ సమాధానం, ఇది ఒకటి చెప్పు. రానియకపోవడానికి నీకు కారణం ఏంది? నీ ప్రాబ్లం ఏంటి అసలు? నాకు సమాధానం కావాలి చెప్పు. ఈ వీడియో విండా వింటావు కదా, వాట్సాప్లో పెడతా మీకోసమే, చూసి దానికి రిప్లై సమాధానం ఏమిస్తావో ఇవ్వు. మనుషులను దోలి ఇంకేదో చేస్తామని ప్రా పనికి మళ్ళీ పనులు వేషాలు వేస్తే మటుకు బాగోదు. అందరికీ ఉంటుంది సత్తా, తెలివి ఉంటే మాటకు మాట సమాధానం చెప్పుకొని అది కావాలి. అర్థమైందా? కాంగ్రెస్ వాళ్ళకి, కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, వరంగల్ హనుమకొండ కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, నాయిని రాజేందర్ రెడ్డి గారు కానివ్వండి, నేను ఒకరినే మాట్లాడుతున్నా. ఇప్పుడు సురేఖది విషయం అయిపోయింది.
ఆమె సైలెంట్ అయిపోయింది. ఇక ఈయన నోరు తెరుస్తాండి ఈ మధ్య, బాగా ఎక్కువైపోతుంది ఒక్కొక్కరికి. మీ పనేదో మీరు చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. పబ్లిక్ని కాపాడే తెలివిలే తెలివి లేదు. ఎక్కడ చూసినా ఏ మానకలు అన్నట్టు ఉన్నది, ఎక్కడేసినా గొంగడు అక్కడే అన్నట్టు ఉన్నది. ఏమో పరిపాలన అంట, ఏమో బాగా అభివృద్ధి చెందిందట, ఏమో ఏమో చేసిండ్రట, ఇంకా చేయబోయేటి కూడా చెప్తున్నారు. చేసి చూపించాలి, చేయబోయేటి ముందే చెప్పుకోలే కేసీఆర్. కేసీఆర్ గారు ముందే చెప్పుకోలే, నేను ఇది చేసినా అది చేసినా చేస్తా అని చెప్పుకోలే, చేసి చూపించిండు. చెప్పని చేసి చూపించిండు, చెప్పకుండా చేసినాక మాట్లాడిండు, చేసినాక మాట్లాడిండు. అది సత్తా. చేయముందుకు గొప్పలు చెప్పుకోలే. అర్థమైందా? అర్థమైతే బుర్ర ఉంటే ఆలోచించి మాట్లాడాలి. ఇంకెప్పుడైనా హన్మకొండకు రానియా, వరంగల్కు రానియా, కేటీఆర్ గారిని అడుగు పెట్టనియా, వరంగల్కు హన్మకొండకు అని అనడానికి నువ్వే నీకు అర్హత లేదు, నీకు అధికారం లేదు. నీకు అధికారం ఉంటే నువ్వేం చేయాలో పబ్లిక్ అది చేసి చూపించు, పబ్లిక్ని ఆదుకో, పబ్లిక్ని రక్షించు. అది మంచితనం, అది నీ గొప్పతనం. అట్లా చేసుకో. నీ నీకు పర్సనల్గా పదవి రీత్యా నీకేమైనా మంచి పేరు తెచ్చుకోవాలంటే అలా పని చేసి అలా గొప్ప పేరు తెచ్చుకో. అంతేకాని డబ్బా నీ డబ్బా నువ్వు కొట్టుకో, వద్దనట్లేదు. కానీ మమ్మల్ని మా డబ్బా కొడితే ఊరుకోం కదా. అది మా డబ్బా కొడితే మాకు గలగల సౌండ్ వస్తుంది కదా. మేము మరి మేము ఊరుకుంటామా? మా డబ్బా మీరు కొట్టడానికి మీరెవరు చెప్పండి. ఇంకొకసారి ఈ మాట అననని రిప్లై రిప్లై సమాధానం నాకు కావాలి. మీరు ఆయన రానివ్వండి రాకపోనివ్వండి, మాకు సంబంధం లేని విషయం. ఆయన పార్టీ ఆఫీస్కు ఆయన ఎప్పుడన్నా వస్తాడు, ఎప్పుడన్నా పోతాడు అనడానికి మేమెవరం, మాకు అర్హత లేదు అని చెప్పేసి మళ్ళీ నీ నోటనే నువ్వు పబ్లిక్ మీటింగ్ పెట్టి చెప్పు. చెప్పండి. మాకు ఎవరికి ఎట్లా మాట్లాడాలో మాకు తెలుసు. మర్యాద అంటే మర్యాదే, సరసాలంటే సరసాలే. రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడిన వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాం. ఇలాగే తీసి పారేసినట్టుగా మాట్లాడే వాళ్ళకి మాకు కూడా మాట్లాడొస్తుంది. ఏ ఎవరికి ఏ ఎలాంటి మనుషులకు ఎలా రియాక్ట్ అవ్వాలో మాకు కూడా తెలుసు. మీరు ఫస్ట్ మంచిగా ఉండండి, మమ్మల్ని రెచ్చగొట్టకండి. రెచ్చగొడితే మరి ఇలాగే ఉంటుంది, గెలికి తిట్టిపించుకోవడాలు. అర్థమైందనుకుంటా. ఫాలో అవ్వండి, మాటకు మాట సమాధానం చెప్పండి. దమ్ముంటే ధైర్యం ఉంటే మీరు ఎందుకన్నారు ఆ మాట? హన్మకొండకు కేటీఆర్ గారిని రానియనని, వరంగల్కు కేటీఆర్ గారిని రానియనని, అడుగు పెట్టనివ్వనని, పార్టీ ఆఫీస్కు అనుమతించనని చెప్పేసి మీరు ఏ ఉద్దేశంతో అన్నారు, ఎందుకు అన్నారు, ఏం పనికి అన్నారు అనేది నాకు సమాధానం కావాలి. నాయిని రాజేందర్ రెడ్డి గారు, తాడు బంగారం నాయిని రాజేందర్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తున్నా, ఓకేనా? ఆన్సర్ ఇవ్వండి. Okay right. Public అందరు చూస్తున్నారు కదా, వాళ్ళ రాజకీయం అంతా కూడా వ్యక్తిగత విషయాలపై ఎవరిని ఎట్లా ఆగం పట్టియాలి, ఎవరిని ఎట్లా అది చేయాలి, ఇవే పనులలో ఉన్నారు. బాగా గమనించుకోండి. ఇప్పటికైనా ఇక ముందు రాబోయే వాటి గురించి కూడా ఆలోచించుకొని ముందడుగు వేయండి, వేస్తారని అనుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు. విన్న విన్నటువంటి వాళ్ళందరికీ విని మార్పు వస్తే మంచిది. కాంగ్రెస్లో మంచి చేయండి, పబ్లిక్కి మంచి చేయండి, అందరూ యాక్సెప్ట్ చేస్తారు, అందరూ అప్రిషియేట్ చేస్తారు. నేను అప్రిషియేట్ చేస్తా మంచి పనికి. అంతేకాని మీరు రానియను చేయని పోనీయను అనడానికి మీరెవరండి? నాకు అర్థం కాదు. మీరు ఎమ్మెల్యే అయితేంది, ఎంపీ అయితేంది, కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఎంత గొప్ప వ్యక్తి అయితేంది, మీరు పబ్లిక్ కోసం వచ్చారా, మీరు పర్సనల్ పర్సనల్గా దాడులు చేయడానికి వచ్చారా అనేది గమనించుకొని మాట్లాడండి ఎప్పుడు మాట్లాడినా పబ్లిక్ మీటింగ్ పెట్టినప్పుడు. ఓకేనా? రైట్.